శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. స్కిన్ పైన రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఒక్కొక్కసారి స్కిన్ మీద బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి శరీరంపై దురదలు రావడము, స్కిన్ పగిలిపోవడము, స్కిన్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా బుధగ్రహంతో సంబంధాలను కలిగి ఉంటాయి. బుధగ్రహం మీ జాతక చక్రంలో బలహీనంగా ఉన్నట్లయితే మీకు ఎప్పుడు కూడా స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. దానితో పాటు మీ దగ్గర అన్నీ ఉన్నా కూడా మీ జీవితంలో సంతోషాలు మాత్రము ఉండవు. బుధగ్రహానికి సంబంధించిన పరిహారాలను మీరు చేస్తూ ఉన్నట్లయితే జీవితంలో సంతోషాలే సంతోషాలు వస్తాయి. మీ జీవితం తప్పకుండా ఆనందమయం అవుతుంది. కొంతమందిని మనం చూసినప్పుడు వాళ్ళు పేదవాళ్ళు కాదు, వాళ్ళ దగ్గర ధనం ఉంటుంది, వాళ్ళకు అన్నీ ఉంటాయి. కానీ వారి జీవితంలో సంతోషము అనేది ఉండదు. ఎందుకంటే ఆ ఇంటి మహిళలు ఉదయం అవ్వగానే వారి పనిలోనికి వారు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంటి పెద్దలకు ఎటువంటి గౌరవము కూడా ఉండదు. పిల్లలు ఉంటారు, వారు తమ ప్రపంచంలో వారు ఉంటారు. కుటుంబంలో ప్రేమాభిమానాలు ఉండాలి. ఇటు పెద్దలకి ఏదైతే విలువ గౌరవం ఉంటుందో, ఏదైతే వారి స్థానం ఉంటుందో ఆ స్థానం వారికి ఉండాలి. పెద్దలు పెద్దల స్థానంలో ఉండరు, ముసలి వాళ్ళు ముసలి వాళ్ళ స్థానంలో ఉండరు. ఏదో జీవితాన్ని జీవిస్తున్నారు అంటే జీవిస్తున్నారు అంతే. ఆ ఇంటికి ఎటువంటి ప్రతిభ కూడా ఉండదు. ఎవరైనా ఆ ఇంటిని చూసినట్లయితే వారికి అది అసలు ఇల్లులాగే అనిపించదు. ఇది ఒక ప్లాట్ఫాము, ఇందులోనికి రకరకాల మనుషులు వస్తారు, కలుస్తూ ఉన్నారు, వారి ఇష్టానుసారము జీవిస్తూ ఉన్నారు అని అనిపిస్తూ ఉంటుంది. అటువంటి చోట్లే స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అటువంటి ఇంట్లో సంతోషాలు ఉండవు. మానసిక పరిస్థితి ఏదైతే ఉంటుందో అది కూడా బుధగ్రహంతోనే సంబంధాలను కలిగి ఉంటుంది. ఆ వ్యక్తి ఏం చెయ్యాలి అని వారు మనసుతో ఆలోచించలేకపోతూ ఉంటారు. నేనేం చెయ్యాలి, నా ఇల్లు ఎలా ఉండాలి, నేను ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా ఉండాలి, అదేమీ కూడా వారు ఆలోచించలేరు. అటువంటి ఇంట్లో సంతోషాలు ఉండదు. మీ తల్లి మీ వల్ల బాధగా ఉన్నా చాలామంది పిల్లల్ని చూసినప్పుడు వారు అత్తగారికి సేవ చెయ్యరు. కానీ సమాజంలో మాత్రము గొప్పలను చూపించుకోవడం కోసము వారి అత్తగారి వయసున్న వారు కనిపించినప్పుడు వారికి వెళ్ళి పాదాలకు నమస్కరించుకోవడము, వారికి ఏదైనా వస్తువులను కొని గిఫ్ట్లాగా ఇవ్వడము, ఆ తర్వాత 10 చోట్లకు వెళ్ళి ఆ విషయాల గురించి గొప్పలు చెప్పుకోవడము. కానీ ఇది పుణ్యం కాదు, పాపము. మీ ఇంటి ఆడపిల్లలు సంతోషంగా ఉన్నారా? మీ సోదరి సోదరులు సంతోషంగా ఉన్నారా? కొన్ని రిలేషన్స్ మీ కూతురు కోసం మీరు ఏం చెయ్యాలి, మీ కూతురు కోసము ఏదైనా ఇవ్వడానికి బదులుగా మీరు సమాజంలో ఉన్న ఒక 5గురు అమ్మాయిలను పిలిచి వారికి అనేక రకాలైన గిఫ్ట్లను ఇస్తూ ఉన్నట్లయితే ఆ అమ్మాయిలైతే సంతోషంగానే వెళ్ళిపోతారు. కానీ మీ కూతురు బాధపడుతున్నంతసేపు మీకు ఎటువంటి పుణ్యము కూడా మీకు ఎప్పటికీ కూడా లభించదు. అది చాలా చాలా పెద్ద మహాపాపము. మీ బుధగ్రహం బలపడాలి అన్నా, మీ ఇల్లు ఉన్నత స్థానాలకి చేరుకోవాలి అన్నా అన్నింటికన్నా ముందు మీ ఇంటి కూతురు, మీ సోదరి, మీ తల్లి, మీ అత్త ఈ రిలేషన్స్ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. మనసుతో వారిని ఆదరించండి, వారి అవసరాలను గుర్తించండి. సుఖము, సంపత్తి, గౌరవ మర్యాదలు మీ వెనకాల వెనకాలే తిరుగుతాయి. మీరు దేనికోసమైతే వెతుకుతూ ఉన్నారో అవన్నీ కూడా మీ ఎదురుకి నడుచుకుంటూ వస్తాయి. రిలేషన్స్ని గౌరవించండి. మీరు ఏం కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీకు లభిస్తాయి. మీ జాతక చక్రంలో బుధగ్రహం బలపడుతూ వెళుతుంది. మీ అత్త, మీ సోదరి, మీ కూతురు, మీ తల్లి వారు సంతోషంగా ఉన్నట్లయితే మీరు సంపూర్ణంగా మీ ఇంట్లో వారి స్థానం ఏదైతే ఉందో ఆ స్థానాన్ని వారికి ఇచ్చినట్లయితే, ఆ గౌరవాన్ని వారికి ఇచ్చినట్లయితే, మీరు వారికి ఆ స్థానాన్ని ఇవ్వకుండా ఎవరికో ఆ స్థానాన్ని ఇస్తూ ఉన్నట్లయితే, మీరు వారిని సంతోష పెట్టకపోయినా బాధ పెడుతూ ఉన్నట్లయితే, వారి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని లాక్కుంటూ ఉన్నట్లయితే, మీరు మీ కూతురు యొక్క భాగాన్ని లాక్కున్నారు, సోదరి యొక్క భాగాన్ని లాక్కున్నారు, మీ అత్త యొక్క భాగాన్ని లాక్కుంటూ ఉన్నట్లయితే వారికి సంబంధించిన ఏవైతే మీ దగ్గర ఉన్నాయో అవే మిమ్మల్ని నాశనం చేస్తూ ఉంటాయి. మీరు ఒక్కసారి నోటీస్ చేయండి, చాలామంది మనుషులు ధనాన్ని చూసుకుని గర్వంతో ఉంటున్నారు. సోదరిని కానీ ఆ ఇంటి ఆడబిడ్డకు సంబంధించిన వాటిని కానీ లాక్కుని మోసం చేస్తూ ఉన్నట్లయితే వారి జీవితంలో ఎప్పటికీ కూడా వారు సుఖంగా ఉండలేరు, సంతోషంగా ఉండలేరు. బయటకు కనిపిస్తూ ఉంటారు వీరు చాలా సంతోషంగా ఉన్నారు అని, బయట వాళ్ళు అనుకుంటూ ఉంటారు వీరు చాలా సంతోషంగా ఉన్నారు అని, కానీ వారి మనసుకు తెలుసు వారు ఎలా ఉన్నారు అని. ఈరోజు మనమైతే బుధగ్రహాన్ని బలపరుచుకోవడం కోసము ఒక చిన్న పరిహారాన్ని అయితే చెప్పుకుందాము. బుధవారం రోజున మీరు ఏదో విధంగా ప్రయత్నం చేసి మీ కూతురికి లేదా మీ సోదరికి, మీ అత్తకు, మీ తల్లికి ఏదో ఒక గిఫ్ట్ని ఇవ్వండి. మీతో ఎవరితో అయితే మీకు సంబంధాలు బాగోలేదో వారికి బుధవారం రోజున ఏదో ఒక గిఫ్ట్ని అయితే మీరు తీసుకుని వెళ్ళి ఇవ్వండి. వారిని మీ ఇంటికి పిలవండి, వారికి గిఫ్ట్ ఇవ్వండి. మీరు వారి ఇంటి నుంచి ఒక గుప్పెడు బియ్యాన్ని, ఒక 101 రూపాయిని తెచ్చుకోండి. మీరు మీ రెండు చేతులతో ఈ వస్తువులను తీసుకోవాలి. మీకన్నా పెద్దవాళ్ళు అయినట్లయితే వారి పాదాలకు నమస్కరించుకోండి. ఆ తర్వాత మీరు ఆ డబ్బులు బియ్యంతో మీ పాదాల నుండి తల వరకు 5 సార్లు దిష్టి తీసుకోండి. మీరు 7 సార్లు కానీ 9 సార్లు కానీ దిష్టి తీసుకోకూడదు, 5 సార్లు మాత్రమే దిష్టి తీసుకోవాలో గుర్తుంచుకోండి. ఆ తర్వాత మీరు ఆ డబ్బులను విడిగా పెట్టి మీరు దిష్టి తీసుకున్న ఆ బియ్యాన్ని కొద్దిగా పాలల్లో వేయండి.
పాలల్లో వేసిన తర్వాత ఆ పాలని బియ్యాన్ని తీసుకుని వెళ్ళి మీరు ఎక్కడైతే ప్రవహించే నది ఉందో అందులో వేసేయండి. మీరు ఏదైతే సమస్యలతో బాధపడుతున్నారో అవి తొలగిపోవాలి అని కోరుకుంటూ మీరు ఆ బియ్యాన్ని ప్రవహించే నీటిలో వదిలేయండి. మీ దగ్గర ఏదైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులను ఎవరికైనా పేదవాళ్లకు దానంగా ఇచ్చేయండి. మీరు ఎవరికైతే డబ్బులను దానం చేస్తారో వారు కూడా స్త్రీలే అయి ఉండాలి. పురుషులకు ఇవి దానంగా ఇవ్వకూడదు. మీరు ఈ క్రియను కుదిరినట్లయితే 5 బుధవారాల పాటు కంటిన్యూగా చేయండి. కుదరని వారు ఒక్కసారైనా సరే తప్పకుండా చేయండి. మీకున్న అనేక రకాలైన సమస్యల నుండి మీరు బయటపడతారు. వ్యాపార కారకుడు కూడా బుధగ్రహమే. మీకు వ్యాపారంలో అడ్డంకులు వస్తున్నా కూడా ఒక్కసారి మీరు గమనించుకోండి. మీరు మీ ఇంట్లో ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టారేమో, ఒక్కసారి ఆ తప్పులను సరిచేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళినట్లయితే జీవితంలో తప్పకుండా మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.